నమస్తే భారత్ తెలుగు న్యూస్ కి స్వాగతం స్థానిక ప్రకాష్ నగర్ స్థానిక ప్రకాష్ నగర్ సిరి అపార్ట్మెంట్ నందు నివసించే అమర వెంకటేశ్వరరావు అనే వ్యక్తి అమర ఇంజనీరింగ్ కాలేజీ అధినేతగా ఉండేవాడు ఇక అతని పలుకుబడితో అతని సన్నిహితంగా వారి వద్ద సుమారు పది కోట్లు అప్పుగా తీసుకొని ఇంజనీరింగ్ కాలేజీ నిర్మించాడు ఆ తర్వాత కాలంలో ఆర్థిక సమస్యలతో అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది అతని కాలేజీని కోర్టు వారు వేలంపాట వేసి బ్యాంకుకు కు చెల్లించవలసిన పైకము చెల్లించి మిగిలిన మొత్తాన్ని సొసైటీ పేరిట సుమారు నాలుగు కోట్ల బ్యాంకులో డిపాజిట్ చేసి ఉన్నారు ఆయన గత సంవత్సరం చనిపోయిన తర్వాత ఆయన భార్య అమర సుధారాణి వారి పిల్లలు కీర్తి సమీర ప్రియాంక కుమారుడు వంశీ బాకీదారులతో సన్నిహితంగా ఉంటూ ఉన్న ఆస్తిని అమ్మి మీ బాకీలు తీరుస్తానని నమ్మబలుగుతూ వచ్చారు వల్ల నరసరావుపేటలో ఐపీ పెట్టే వారి సంఖ్య బాగా పెరగడంతో వీలు కూడా డబ్బులు ఎగ్గొట్టాలని దురాలోచనతో ఐపీ పెట్టే వాళ్ళకి సహకరించే కొంతమంది ప్రోత్సాహంతో బాకీలు ఎగవేయడానికి కుట్ర చేస్తున్నారు అందులో భాగంగానే గౌరవప్రదమైన వ్యక్తులు వారి కుటుంబాలపై తప్పుడు కేసులు పెట్టి వారి పరువు బజారుకు వీడుస్తున్నారని ఈ క్రమంలో స్థానిక పెద్దలు కపిల్వాయి విజయ్ కుమార్ గారు తదితరులు రంగంలోకి దిగి సదరు అమర సుధారాణితో మాట్లాడి ఇలా చేయడం ప్రతిదీ కాదు అని సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోండి అని చెప్పి మార్పు లేదు పైగా కొంతమంది అసాంఘిక వ్యక్తులకు వారు సొసైటీలో చేర్చుకొని వారి ద్వారా బాకీలను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది అలాగే ఎస్పీ గారికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి తనపై దౌర్జన్యం చేస్తున్నారని తనకి రక్షణ కల్పించాలంటూ నాటకం ఆడుతోంది అని అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి వాస్తవానికి అలా ఎవరు వారి వారిపై దాడి చేయలేరు అని కేవలం డబ్బుల కోసమే ఏ కొట్టడానికి ఎగ్గొట్టడానికి మాత్రమే ఈ నాటకం ఆడుతుందని బాధితులు పోలీసులకు వివరించడం జరిగింది పోలీసులు నిజ నిజాలు తెలుసుకుని తగిన న్యాయం చేయవలసిందిగా బాధితులు కోరుతున్నారు ఈ ఐపీ పెట్టే వాళ్ళ వల్ల చాలా కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయి చిన్న భిన్నం అవుతున్నాయి ప్రజా ప్రతినిధులు పోలీసు అధికారులు తగు విచారణ చేసి బాధితులకు న్యాయం చేయవలసిందిగా కూర్చున్నారు సమావేశంలో ఏలూరి ప్రసాద్ అలాగే కండే హనుమంతరావు కురపాటి శ్రీనివాస్ గుప్త కొత్తూరు సురేష్ పెనుగొండ పత్రవ్ అలాగే పెనుగొండ ప్రభాకర్ సీతారామయ్య చీరాల నారాయణ ఇకుర్తి నాగమల్లేశ్వరరావు తదితరులు విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు మేమంతా ఫ్రెండ్స్ అండి బాగా అందరూ ఉంది డబ్బులు గతంలో డబ్బులు వేయడానికి ఇంటికి వెళ్ళామండి ఇంటికి వెళ్తే డబ్బులు ఇవ్వకుండా లోపల రానివ్వకుండా తాను తాను అమరా సుధారాణి అమరా సమీరా కీర్తి సమీరా ప్రియాంక వీళ్ళ ముగ్గురు ఆడపిల్లలు లేడీస్ రేప్ కేసు పెడతాను మీరు లోపలికి వస్తే రేపు కేసు పెడతాను మీరు లోపల రావడానికి వీలేదు మేము డబ్బులు ఇవ్వము మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి సెటిల్మెంట్ బ్యాచ్కి మేము అప్పచెప్పాము అందరు బాకీలు సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు ఉంటాయండి ఆస్తులు పది కోట్ల రూపాయలు ఉన్నాయి సెటిల్ చేయడము నిమిషం పని ఎక్కొట్ట ఉద్దేశంతో నా వెనకాల చాలా మంది ఉంటారు నా దాన్ని రౌడీలు ఉన్నారు మిమ్మల్ని చంపేస్తాం డబ్బులు వేయడానికి వస్తే అని బెదిరిస్తుంది సెటిల్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పలే అప్పచెప్పాము అక్కడే చూసుకోండి నేను పది పైసలు ఇస్తాను అనే వర్షంలో మాట్లాడుతుంది తప్పమ్మా ఇది కాదని శుభ్రంగా చెప్పేసేసి ఆమెను ఒప్పించి రెండు రోజుల క్రితం ఆమెను ఒప్పించేసి విజయవాడ బ్యాంకులో సంతకం పెడితే డబ్బులు వచ్చేస్తాయని చెప్పి విజయవాడ బ్యాంక్కి బయలుదేరాము ఈ లోపల ఆమె అందరినీ కూర్చోబెట్టి కింద కూర్చోబెట్టేసేసి ఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తప్పుడు కేసు వీళ్ళందరు నన్ను బలవంతంగా విజయవాడ తీసుకెళ్లి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు సొసైటీని వాళ్ళ పేరును పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నానని ఒక అభియోగం మోపి మా అందరిని పేపర్లో రోడ్డు మీద గిట్ చేసేసి పేపర్కి ఎక్కిందండి ఆమె ఛాలెంజ్ చేస్తుంది తన వెనకాల చాలా పెద్ద మనుషులు ఉన్నారని తనకి చాలా అండ చేసేవాళ్ళు ఉన్నారని మీరేం చేయలేరు చేత చూసుకుందాము అని తెలియజేస్తుందండి మా అందరినీ ఎవరి పేరు చెప్తున్నారండి పొలిటికలా పోలీసా పొలిటికల్ పోలీస్ ఎవరి పేరు చెప్పట్లేదండి కానీ నా వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని ఎవరు అది మీరు గమనించి ఎవరు ఉన్నారనేది స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి తిరిగి అతను ఇంజనీరింగ్ కాలేజీ పెట్టడంలో మేము ఎంతో శ్రమించి మా పాత్ర పోషించి చాలా సహాయం చేసి అతని నిలబెట్టి మేము ఆ కాలేజీ పెట్టించాము ఈరోజు నా కుటుంబానికి మేము ఇదైపోయాము నేను మూడు సార్లు వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగత అమ్మాయిని అన్నయ్య అని పిలుస్తుంది ఇంటికి వెళ్ళి నేను సామరస్యంగా అమ్మాయితో మూడు సార్లు చర్చిస్తే చేస్తానన్నయా చూస్తానన్నాయా అని చెప్పి గత మూడు రోజుల కిందట కూడా విజయవాడ వెళ్ళి డబ్బు డ్రా ఇస్తాను ఒక అరగంటలో బయలుదేరుతామని చెప్పి సమాచారం ఇచ్చి అందరు బాకీదారులు అందరూ ఒకసో కూర్చోబెట్టి ఎస్పీ గారి కంప్లైంట్ ఫార్వర్డ్ చేసింది ఇట్లా ఈ విధంగా నమ్మక ద్రోహం చేసి ఎదురు కేసులు పెట్టి మా మీద మమ్మల్ని చేస్తే సొసైటీలో గౌరవంగా ఉన్నాడు అందరిని తీర్చి మమ్మల్ని చేస్తాను దయచేసి మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాను అందరికీ నమస్కారం నా పేరు ఏలూరు ప్రసాద్ నచ్చపేట శారదాంబా థియేటర్ అనుకున్న సిరి అపార్ట్మెంట్లో ఉంటాను గతంలో ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ప్రెస్ మిత్రుల ముందుకు రావాల్సిన సందర్భం వచ్చింది మళ్ళీ తిరిగి అటువంటి అంశం మీదే మేము ముందుకు వస్తున్నాను ఐపీల పర్వం అంతులేని ఐపీల పర్వం మీడియా అనేది ప్రజా జీవితంలో ఒక భాగం కాబట్టి మీ అందరి సహకారం కూడా కావాలి నిర్దాక్షిణ్యంగా కోట్ల రూపాయల అప్పులు చేయడం వాటిని ఎగ్గొట్టడం చట్టబద్ధంగా ఎగ్గొట్టడం చట్టంలో ఉన్నటువంటి లుసువుల్ని ఆసరాగా తీసుకుని ఇటువంటి కల్చరు మీరందరూ గమనిస్తూనే ఉన్నారు నర్సపేటలో చాలా ఎక్కువగా జరుగుతుంది ప్రజెంట్ ఈ విషయానికి వస్తే మా అపార్ట్మెంట్లోనే మాకు చాలా సన్నిహితంగా మా అందరికీ స్నేహితుడు అమరా ఇంజనీరింగ్ కాలేజీ అధినేత అయినటువంటి అమరావేంకటేశ్వరరావు అనేతను మాకు బాల్య స్నేహితుడు చిన్నప్పటి నుంచి మాతో పాటు కలిసి పెరిగిన వ్యక్తి అతని కుటుంబం ప్రజెంట్ మీ ముందు ఉన్న అందరితోటి చాలా సన్నిహిత సంబంధాలు కలిగి ఉండి అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు అతని దగ్గర దాచిపెట్టుకోవటం అతనికి అవసరం అనండి మేము దాచిపెట్టుకోవడం కానివ్వండి అతనికి డబ్బులు ఇవ్వటం జరిగింది చాలా గౌరవంగా అతను బతుకున్నంత వరకు చాలా గౌరవ మర్యాదలుగా అతను మాతో ప్రవర్తించేవాడు స్పందించేవాడు కొన్ని అనివార్య కారణాల వల్ల అతను కాలేజీని మూసేయటం ఆ తర్వాత అతను కాలేజీని బ్యాంకు వాళ్ళు ఆక్షన్లో అమ్మేయటం మాలాంటి వాళ్ళందరూ కూడా ఆ కాలేజీ అమ్మేసి మీ డబ్బులు పూర్తిగా మీకు చెల్లిస్తాను అని చెప్పి చెప్తూ మా అందరినీ చాలా నమ్మకంగా ఉంటున్నాడు నమ్మకం కాదు అతను బతుకున్నట్టయితే ఖచ్చితంగా అతను తీర్చేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తే ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రత్యేకించి ఆయన భార్య అమరా సుధారాణి అనేటువంటి ఆమె మా అందరితో సన్నిహితంగా ఉంటూ మీ బాధ్యులు కట్టేస్తాను అని చెప్పి చెబుతూ మభ్యపెడుతూ ఒక విధంగా చెప్పాలంటే కాలాతీతం చేస్తూ ఆ కాలేజీకి సంబంధించినటువంటి మాకు చేతనైన సహాయం ఎవరికి కావాల్సిన సహాయం వాళ్ళ సొసైటీ రెన్యువల్ చేయకుండా ఆగిపోయి ఉంటే మేమే పూనుకుందాని అంతా రెన్యువల్ చేయించి దాన్ని ముందుకు తీసుకుపోయాం అయితే ఆ బ్యాంక్ ఆప్షన్ వేసిన తర్వాత బ్యాంకు వాళ్ళకి చెల్లించాల్సినటువంటి పైక ఫోను మిగిలిన అమౌంట్ని అమరావేంకటేశ్వర సొసైటీలో బ్యాంక్ వాళ్ళు డిపాజిట్ చేయడం జరిగింది నాలుగు కోట్ల చిల్లర ఆ బ్యాంకు వాళ్ళ దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి బ్యాంకులో ఉన్నాయి అవి కాకుండా అమరావేంకటేశ్వర పేరుతో ఉన్నటువంటి స్థిరాస్తులు ఉన్నాయి వీటి మొత్తాన్ని కలిపితే మా బాకీదారులందరికీ వాళ్ళ డబ్బులు ఇచ్చేయచ్చు వాళ్ళు వాళ్ళు డబ్బులు లేకపోతే వాళ్ళు ఒత్తిడి చేసి మానవత్వం లేకుండా ప్రవర్తించేటువంటి వ్యక్తులు నేను కాదు వీళ్ళు ఎవరు కూడా కాదు ఇప్పుడు కూడా మేము వాళ్ళని మా కుటుంబానికి సన్నిహితులుగానే చూస్తున్నాం కానీ ఈ మధ్య జరిగినటువంటి పరిణామాల్లో దాని ఒక నిర్ణయానికి వచ్చింది అమ్మాయి ఏంటంటే పంతొమ్మిది దీనికి చాలామంది ఐపీలు పెడుతున్నారు కదా నేను కూడా ఐపీ పెడతాను అనేటువంటి ధోరణిలోకి వచ్చింది దానికి నర్సరాపేటలో ప్రత్యేకించి మీకు చెప్పదలుచుకుంటున్నాను మీడియా వాళ్ళకి ఈ ఐపీ పెట్టేటువంటి విధానం ఒకటి ఐపీ పెట్టేటువంటి యూనివర్సిటీ ఒకటి ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు ఎట్లా ఐపీ పెట్టాలి ఐపీ పెట్టిన తర్వాత ఎవరెవరికి ఎంత ఇవ్వాలి రాజకీయ నాయకులు ప్రమేయం ఏంది పోలీసులు ప్రమేయం ఏంది ఎంతవరకు ఉందనేది మాకైతే తెలియదు కానీ చివరికి ఒక లేడీ ఈఎంఐ కూడా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు పోలీసు ఉన్నతాధికారులు తెలుసు రాజకీయ నాయకులు తెలుసు అని చెప్పి చెప్పి డబ్బులు అడటానికి మేము ప్రయత్నం చేస్తుంటే నాతో కాదు పెద్ద మనుషులున్నారు వాళ్ళతో మాట్లాడండి అని చెప్తుంది ఎవరు ఆ పెద్ద మనుషులు అని చెప్పంటే ఈ ఐపీలు పెట్టించడంలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు పోలీసు రికార్డులో ఉన్నటువంటి వ్యక్తులు ఈ అమ్మాయి వెనుకున్నారు దాంట్లో ఆ ప్రయత్నంలో భాగంగా డబ్బులు అడటానికి పోతే లేని ఎలిగేషన్ పెట్టి నా అమ్మాయి దాడి చేశారని దౌర్జన్యం చేశారనేటువంటి దాంతో పోలీసులకి రాంగ్ కంప్లైంట్ ఇస్తుంది ఆ అమ్మాయి గత సంవత్సరం ఇలాగే నేను డబ్బులు అడడానికి వెళ్ళినప్పుడు మాతో మాట్లాడుతూనే లోపలికి వెళ్ళి వందకి ఫోన్ చేసి సీ గారు టౌన్ సీ గారు ప్రజెంట్ ఉన్నటువంటి చరణ్ గారి అప్పుడు కూడా వన్ టౌన్ గారు ఉన్నారు ఆయనకి కంప్లైంట్ వెళ్ళింది వాళ్ళ సిబ్బంది వచ్చారు చూశారు ఇక్కడ దాడి తగినటువంటి దాఖలాలు కానీ అటువంటి వ్యక్తులు కానీ మీకు కనిపిస్తున్న వ్యక్తులు దాడి చేసేటువంటి వాళ్ళు కాదనేది మీరే నిర్ణయించుకోవాలి ఆయన కన్నే హనుమంతరావు అని చెప్పని గుంటూరు వాస్తవ్యుడు వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తి కోరపాటి గుప్తా గారిని మెడికల్ షాపులో ఈ ఈ అపార్ట్మెంట్ అందరూ కలిసి ఉందామని చెప్పి మేమందరం వచ్చిన వాళ్ళం నా పేరు ఏలూరు ప్రసాద్ సీతారామయ్య గారు ఆయన పరిస్థితి అయితే ఇంకా ఇంకా దయని దయానీయనటువంటి పరిస్థితి ఆయన ఫిజికల్లీ ఛాలెంజర్ పర్సన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదో దాచిపెట్టుకుందాం మీ అందరికీ నమ్మకమైన వ్యక్తి కదా అని చెప్పని ఆయన డబ్బులు ఇచ్చున్నాడు ఆయన వచ్చినా కూడా తలుపు తీయకుండా తలుపు లోపల ఉండి కోర్టులో తెలుసుకొని నేను చెప్పినటువంటి వ్యక్తుల దగ్గర పోయి మీరు మాట్లాడుకోండి అని చాలా రెక్లెస్గా సమాధానం చెబుతూ తప్పుడు కేసులు పెడటం జరిగింది నిన్న కాక మొన్న కూడా డబ్బులు అడగటానికి ఆమెని మా డబ్బులు ఎప్పుడు ఇస్తామని గట్టిగా అడిగినందుకు ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తానంటుంది హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పోతానంటుంది నా ద్వారా చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది మిమ్మల్ని ఎంతో చూస్తామని చెప్పని మేము మా స్నేహితుడి భార్య అని మేము పరిగణిస్తుంటే ఆ అమ్మాయి అన్నీ మర్చిపోయి ఆ అమ్మాయి మా మీద ఫాల్స్ ఎలిగేషన్ చేసింది సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఉండున్నాం మేము సమాజానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది నిన్న మా స్థాయి దాటిపోయి మా కుటుంబాలను కూడా నా నా భార్యని అలానే కొత్తూరు సురేష్ వాళ్ళ భార్యని ఇట్లా ఆడవాళ్ళ పేర్ల మీద కూడా కంప్లైంట్ ఇచ్చేటువంటి నీచమైన స్థితికి ఆ అమ్మాయి దిగజారింది వీటన్నిటినీ మీకు తెలియజేయాలని జరిగిన వాస్తవాలు మీకు చెప్పాలని నా బాధ్యత కాబట్టి తెలియజేయడం వచ్చాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను ప్రస్తుతారా తీసుకునేటువంటి వినోపం ఏంటంటే అయ్యా చట్టంలో ఉన్నటువంటి లసుకులు మీరు చూస్తున్నారు నష్టాపేటలో వందల కోట్ల ఐపీలు చాలా సరదాగా పెట్టేస్తున్నారు మా కష్టార్జితాన్ని ఏ వ్యాపారం చేసే తెలియజేటలు లేని వాళ్ళు మాత్రమే వ్యాపారంలో ముందున్నటువంటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నామ మాత్రం మేము ఫైనాన్స్ వ్యాపారం చేసేవాళ్ళం కాదు మేమంతా రూపాయి రూపాయ బస్సులు వడ్డీలకు ఇచ్చాం దానికి సంబంధించిన కాగితాలు లేవని ఎస్పీ గారి దగ్గర పోయి కేవలం మేము దౌర్జన్యం చేస్తున్నామని ఆయన్ని నమ్మించే ప్రయత్నం చేసింది అందుకనే మేమంతా కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ ఈ ఎంటీ సైన్లు సైన్ చేసింది కావు అమరావేంకటేశ్వర సంహస్థాలతో రాసినటువంటి నోట్లు డాక్యుమెంట్లు అన్నిటినీ తీసుకొని ఎస్పీ గారిని కలవబోతున్నాం ఎందుకంటే ఎస్పీ గారికి తప్పుడు సమాచారం కాగితాలు లేకుండా అడుగుతున్నాం అని ఈ కాగితాలు ఉన్నది తెలుసు మేము వాళ్ళ ఈ మా ఫ్యామిలీ ఫొటోస్ అండి ఇవన్నీ మా ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్లకి మేమంతా స్నేహితులం కలిసి కూర్చున్నటువంటి వాతావరణం ఒక్కసారిగా మేమందరం రౌడీలు అని దాని మీద దౌర్యం చేస్తున్నామని చెప్తూ ఉంటే ఈ రికార్డులన్నిటిని తీసుకొని మేము పోయి గారిని కలుస్తాం సదర అమరావు వెంకటేశ్వరరావు రెండు వందల రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై తారీఖున ఆత్మహత్య చేసుకుని తెలిపి ఆయన జనవరి ఇరవై ఏడో తారీఖు నా పుట్టినరోజుకి మా ఇంట్లో భోజనం చేశాడు అతను అంటే రెండు రోజుల ముందు ముప్పై తారీఖు చనిపోయాడు ఇరవై ఏడో తారీఖు రాత్రి నా పుట్టినరోజు ఆ రోజు కూడా మాతో పాటు కలిసి మా ఇంట్లో భోజనం చేశాడు అంత మంచి వాతావరణం ఉన్న మమ్మల్ని ఈ విధంగా రోడ్డుకి ఇచ్చి మమ్మల్ని ఏదో రౌడీలాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తుంది దీని వెనుక ఉన్న వాళ్ళందరినీ బయటికి లాగి మా అందరికీ న్యాయం చేస్తారని ఆకాంక్షిస్తున్నాను కాగితాలు లేకుండా అడుగుతున్నాం అని కాగితాలు ఉన్నది తెలుసు మేము వాళ్ళ కుటుంబ అవసరాలకు ఇచ్చామని తెలుసు వాళ్ళ అబ్బాయి చదువుకుంటానికి డబ్బులు ఇచ్చారని చెప్పని తెలుసు వాళ్ళ కాలేజీ బాగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మా కాలేజీ అమ్మి మీ బాగ్యం తీరుస్తామని మీరు చెప్పిన వ్యక్తులే ఈ రోజుగా బయటకు వచ్చి మా మీద ఒక దాడి చేశారనేటువంటి ఒక ముద్ర వేస్తున్నారు దాడి చేయాలనుకుంటే మేము ఇదే అపార్ట్మెంట్లో ఎదురెదురు ఇళ్లలో ఉంటాం ఈ పని ఎప్పుడూ వాళ్ళం ఆ పని మేము చేయడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు ఎందుకు చేయలేదు అంటే చనిపోయిన భర్త మా అందరికి మంచి అతను దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పిల్లల్ని మా పిల్లలాగే భావిస్తా వాళ్ళ మీద బయట నుంచి ఏదైనా ఒత్తిడి వచ్చినా కూడా మేము కూర్చోబెట్టి సావధానంగా మాట్లాడుతూ ఉంటే చివరికి ఈ ఐపీ పెట్టించేటువంటి బ్యాచ్ వాళ్ళతో చేతులు కలిపి వీళ్ళకి పంచడం దీనికి వాళ్ళకి ఏదో కమిషన్ మాట్లాడుకుందంట మాకు యాభై లక్షలు ఇవ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక పాతి లక్షలు ఇప్పిస్తాం పొలిటికల్గా ఏమైనా వస్తే మేము మేనేజ్ చేస్తాం మొత్తం ఇబ్బేటువంటి మార్గం ఉంది అని చెప్పి వాళ్ళు ఇచ్చిన సలహా మీద ఆ అమ్మాయి డైరెక్ట్గా డైరెక్ట్గా చెబుతుంది మీరు వాళ్ళతో మాట్లాడుకోండి నాతో కాదని చెప్పి చెబుతుంది దీన్ని మీరందరూ గమనించండి నీతి చట్టం రెండింటికి మధ్య ఒక చిన్న వ్యత్యాసం ఉంది నీతి ఏంటంటే ఎప్పటి బాకీ అయినా మీ తండ్రి చేసిన బాకీ అయినా తిరిగి తీర్చాలనేటువంటిది నీతి మూడు సంవత్సరాలు దాటితే నువ్వు చెల్లించక్కర్లేదు అనేటువంటిది చట్టం ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఉంది చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఉపయోగించుకొని ఈ ఐపీలు పెట్టేటువంటి కార్యక్రమం మీరు అందరూ చూస్తూ ఉన్నారు ఎన్నో జీవితాలు నాశనమైపోతున్నాయి మీ ద్వారా ప్రజాప్రతినిధుల్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీ అందరు కూడా నేను విన్నవించుకుంటున్నాను ఇటువంటి వాటిని గమనించి దయచేసి ఇటువంటి వాటిని వాళ్ళకి షెల్టర్ ఇవ్వకుండా ప్రోత్సహించకుండా వాస్తవాలు గ్రహించి న్యాయం ఎవరి పక్షంలో ఉంటే వాళ్ళకి మీరు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను నమస్కారం